मैडम कि जगह का मैडम मैडम మా అన్నగారికి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ప్రతి ఇట్లా ఈవెంట్ మంచి ఈవెంట్ లోని మన హాస్టల్లోనే చేస్తున్నారు అవునా అందరికి బాగా తెలుసు కదా ఎందు చేసారు చెప్పండి ఇప్పుడు అన్నగారు మనకి ఇక్కడ ఎవరి కోసం చేస్తున్నారు ఇక్కడ మన గదిలో ఇన్ని హాస్టల్స్ ఉండుకొని మన హాస్టల్ని సెలెక్ట్ చేసుకొని మన కోసమే ఇక్కడికి వస్తున్నారు మీ టైం కన్వీనియంట్ పెట్టుకొని ఎందుకోసం వస్తున్నారు ఎవరి కోసం వస్తున్నారు ఇక్కడికి మీకోసం ఎందుకు రావాలి మరి ఎవరైనా ఇన్స్పిరేషన్ తీసుకున్నారా తీసుకున్నారా లాస్ట్ టైం ఏం చేశారు చెప్పండి ఇక్కడ అన్న వాళ్ళు మనకు వచ్చి ఏ ఫంక్షన్ చేశారు ఎవరు బట్టే చేశారు సాయత్రిబాయి పూలే ఇంకా మహాత్మా జ్యోతిరావు పులే గారు చేశారు కదా ప్రతిదీ కూడా మనకి ఇన్స్పిరేషన్గా చేస్తున్నారు అన్నవాళ్ళు వాళ్ళు ఇంత కష్టపడుతున్నందుకు మనకి ఏంటంటే డెబ్బై మందిలో ఒక్కరన్నా మనకు బాగుపడితే ఒక అమ్మాయి అయినా చదువుకుంటే ఒక అమ్మాయి చదువుకుంటే ఆ మొత్తం ఫ్యామిలీ కూడా ఎడ్యుకేట్ చేసినట్లే మనం అబ్బాయిలు చదువుకుంటారు అబ్బాయిలు చదువుకొని ఏం చేస్తారు ఉద్యోగానికి వెళ్ళిపోతారు కానీ అమ్మాయి కదా ఇంట్లో ఉండేది కాదు కనీసం మినిమం టెన్త్గా చదువుకున్నా కూడా తన బిడ్డలకి చిన్న చిన్నగా నేర్పించుకోవచ్చు అందుకని అమ్మాయిలకి విద్య ఎంతో అవసరమని ఆ కాలంలోనే జ్యోతిరావు పులే గారు కానీ సావిత్రిబాయి పులే గారు కానీ ఇతను సాహు మహారాజ్ గారు కానీ అమ్మాయిల కోసం ఎంతో కృషి చేశారు ఆ కాలంలోనే మనకి ఇప్పుడు ఇన్ని వసతులు ఉన్నాయి ఇవన్నీ వసతులు ఎలా వచ్చాయి మనకి ఇంత ఫ్రీడమ్ ఎలా వచ్చింది ఆ కాలంలో వాళ్ళు పోరాడినారు అమ్మాయిలకు కూడా విద్య అవసరం ఇప్పుడు తగ్గినాయి వ్యూహాలు ఒక కాలంలో చాలా ఉండేవి కదా బాలవ్యూహాలు ఆ వయసులో అంటే మా అమ్మాయిలు పదహైదు ఏళ్ళు పదిహేను వచ్చిన వాళ్ళకి పెళ్లి చేసుకునేస్తారు ఎవరు వేరు చేసుకుంటారు ముస్లి వాళ్ళు చేసేస్తారు ముస్లి వాళ్ళుకి ఇచ్చి పెళ్లి చేస్తారు ముస్లి వాళ్ళు విడవాళ్ళు కొందరు చనిపోతారు కానీ అమ్మాయి జీవితం ఇంకా ఎలా ఉంటుంది ఎంత ఉంటుంది ఇంకా మరి అలాంటి అమ్మాయికి ఏమీ లేకుండా పోతే కష్టం అని అలాంటి అమ్మాయిల్ని మళ్ళీ వివాహం చేసుకోవచ్చు ప్లస్ అలాంటి వాళ్ళు చదవచ్చు అనేసి ఇతను అలాంటి అమ్మాయిలని ఎంకరేజ్ చేసి బాగా చదివించి వాళ్ళు ఒక ఉన్న స్థితికి తీసుకురావడంలో ఎంతో గొప్ప పాత్ర పోషించారు కాబట్టి మనం కూడా వీళ్ళు ఆదర్శంగా తీసుకొని మనం కూడా మంచిగా చదువుకోవాలి ఇప్పుడు చెప్పిన కొంతసేపు మాత్రమే విని తర్వాత చెవులు వదిలేదు ఆ మాటలు అన్నీ కూడా అవన్నీ మనం మైండ్లోకి ఎక్క చెవులేకే కాదు మైండ్లోకి ఎక్కాల మనసు కత్తుకోవాలా వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కూడా మనం ఇంత చదువు చదివినాక ఉంటే ఏమన్నా పద్ధతి ఉంటుంది చెప్పండి మనం చదివిన తర్వాత మన ఫ్యామిలీ మనం దేశాన్ని ఉద్దేశించకపోయినా మన ఫ్యామిలీ మనం ఉద్దేశించుకున్నా కూడా అట్లా అందరూ చేసుకున్నా కూడా ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్కరు అనుకుంటా చేసుకుంటే కూడా దేశం ఆటోమేటిక్గా బాగుపడుతుంది అమ్మాయి అక్షరాస్తో కూడా పెరుగుతుంది ఎక్కువ పుషాధిక సమాజం అంటారు కానీ మహిళలు రిజర్వేషన్ తీసుకొచ్చిన మొదటి వ్యక్తి అయినా మహిళా రిజర్వేషన్ బిల్లు ఉంది ఇప్పుడు కదా మనకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అంటే మూడు మంది మూడు ఉద్యోగాలు ఉంటే ముప్పై మూడు ఉద్యోగాలు అమ్మాయిలకి ఇవ్వాలా ప్లస్ దాంట్లో కూడా మళ్ళీ మనకి ఎస్సీ వాళ్ళకి రిజర్వేషన్ ఎస్సీ ఉమెన్స్ రిజర్వేషన్ బీసీ ఎస్టీ అన్ని కులాలకు కూడా రిజర్వేషన్ ఉన్నాయి అమ్మాయిలకు రిజర్వేషన్ తప్పడేట్ ఉంటూ కూడా మళ్ళీ క్యాస్ట్ రిజర్వేషన్ కూడా ఉంది ఇది ఎంతో మనకు అదృష్టమని చెప్పుకోవచ్చు ఈ సద్వి ఈ అవకాశాన్ని బాగా సద్వినియోగం చేసుకొని మీరు అందరూ మంచి ఉన్నతికి రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా వందనాలు సాహు మహారాజ్ గారి గురించి ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో మన పైన ఉంది ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి కూడా వందనాలు ఈరోజు ఆయన మన కొరకు మన కొరకు మహిళల కొరకు ఆయన ఏం చేసినారు ఒక రిజర్వేషన్ తీసుకొని వచ్చినారు రిజర్వేషన్ అంటే మహిళలు కూడా చదువుకోవాలా జాబ్ చేయాలా మనకు కూడా సమాజంలో హక్కు అధికారాలు ఉన్నాయి అని ఆయన మన కోసము రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేసినారు అంత గొప్ప మనిషి గురించి మనము ఎంతగానో తెలుసుకోవాల్సిన అవసరము మన అందరిపైన ఉంది ఇక్కడ ఉన్న ఆడపిల్లలు మేము ఎందుకు ఈ హాస్టల్కి వస్తున్నామంటే ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు మంచిగా చదువుకోవాలా ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ గురించి వీళ్ళు చేసిన త్యాగం గురించి మనం తెలుసుకోవాలా ఎంతో గొప్పగా మనసు పెట్టుకొని తల్లిదండ్రి ఆశయాలు ఇలాంటి వాళ్ళ ఆశయాలు సాహు మహారాజ్ గారి ఆశయాలు మనము నెరవేర నెరవేర్చాలని మనసారా మిమ్మల్ని కోరుకుంటున్నాను నాన్న ఇక్కడ ఉన్న లేడీస్ మొత్తము శ్రద్ధగా వినండి మంచిగా చదువుకోండి చదువుకొని ఆయన ఆశని మీరు నెరవేర్చండి మేము ఈరోజు వస్తాము రేపు వెళ్ళిపోతాం అది కాదు వాళ్ళు వచ్చినారు రోజు అన్న వాళ్ళు అక్క వాళ్ళు వచ్చినారు వాళ్ళు మన వాళ్ళ గురించి మనకు చెప్పినారు మనం కూడా శ్రద్ధగా విని మేడం వాళ్ళు చెప్పే పాఠాలు విని ఆయన చేసిన మంచి ఇంకొక గురి జ్ఞాపకం చేసుకొని ఖచ్చితంగా వాళ్ళ ఆశయాల్ని ఒక్కరు ఇద్దరు ముగ్గురన్నా నెరవేర్చాలని మనసారా నేను కోరుకుంటున్నాను అన్న ఈ అవకాశం ఇచ్చిన వేణుగారికి హరి అన్న గారికి మేడం గారికి మళ్ళీ ఒక తూరి వందనాలు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణ ఉన్నటువంటి మన ఎస్సీ బడుగు బలహీన వర్గాల హాస్టల్ సాంఘిక సంక్షేమ హాస్టల్ ముందు మరి ఎలా అంటే ఇక్కడ అంతా కూడా నిన్న జాతులు మీ తల్లిదండ్రులు కూలీ నాళి చేసుకుంటూ వాళ్ళ వృత్తి ధర్మం చేసుకుంటూ ప్రభుత్వం ఏదైతే పాఠశాల నేను కోల్పిందో ఆ పాఠశాల చదివిస్తున్నారు మరి ప్రతి ఒక్కసారి ఈ హాస్టల్లో మేము మహనీయులు మహాపురుషులు మహాపురుషులు అంటే ఎవరు మనకి మార్గం నిర్దేశించినటువంటి వ్యక్తులు వాళ్ళల్లో మనకి మొట్టమొదటిగా మహాత్మా పూలే సావిత్రిబాయి పూలే బాబాసాబ్ అంబేద్కర్ సాహు మహారాజ్ లాంటి వాళ్ళు వాళ్ళంతా ఒక పురుషు మహాపురుషులు అంటారు వాళ్ళంతా మరి వారి గురించి ఈ హాస్టల్లో వాడన్ గారిని అడుగుతూనే ఇట్లా చేయాలి మేడం అని అడుగుతూనే మాకు అవకాశం ఇచ్చిన దానికి మరి మేము అంబేద్కర్ సేవా సమితి బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరఫున వేణుగారు నా మిత్రుడు మరి అతను ఈరోజు ఈమె దిల్షాద్ మరి దిల్షాద్ ఆయన వాళ్ళ సిస్టరు అంతా కూడా మేము అడుగుతూనే తక్షణమే ఖచ్చితంగా చేద్దామని మేడం గారు మరి ముఖ్యంగా పర్మిషన్ అడుగుతానే ఖచ్చితంగా వచ్చి అంటే స్ఫూర్తిదాయకమైనటువంటి మహాపురుషుల గురించి చెప్పాల్సినటువంటి తర్వాత తెలియవలసినటువంటి అవసరం ఉందని మేడం గారు మాకు పదే పదే మాకు అవకాశం ఇస్తున్నారు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు దీషాద్ గారికి వేణుగారికి అలాగే సిస్టర్కి మేడం గారికి మరి మహాపురుషులు వీళ్ళు ఏం చేశారు సాహు మహారాజ్ గురించి ఎప్పుడన్నా విన్నారమ్మా మీరు ఈయన గురించి విన్నారా విన్లా విన్లా కదా ఎవరు సావిత్రిబాయి గురించి విన్నారా ఎవరు చెప్పారు మీ దగ్గర పోటీ తీసుకొచ్చారు సావిత్రిబాబు పూలేని మేము తీసుకొచ్చారు మరి మహాత్మా పూలే గురించి ఎవరు తీసుకొచ్చారు ఓకే బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఎవరు తీసుకొచ్చారు ప్రభుత్వం కదా ఓకే అంటే ప్రభుత్వం కొంత కొంతమంది గుర్తిస్తున్నది కొంతమంది గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది మరీ ముఖ్యంగా బాబాసాహ్ అంబేద్కర్ గారి సహ సమకాలికుడైనటువంటి సాము సాహు మహారాజు గురించి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది మరి ప్రభుత్వానికి కూడా మేము ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఈ హాస్టల్ నుండి రిఫర్ చేస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం మహాపురుషులు ఎవరైతే ఉన్నారో మా బహుజన మూలాలు ఉన్నటువంటి సాహు మహారాజ్ గారు కావచ్చు సావిత్రిబాయి పూలే గారు కావచ్చు మహాత్మ పూలే గారు కావచ్చు వీళ్ళ గురించి తెలుగు బుక్ పాఠాంశాల్లో మరి వీళ్ళ చరిత్రని పొందుపరచాల్సినటువంటి అవసరం ఉందని వారికి పేరు పోయిన మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం మన బహుజనం ద్వారా మరి ముఖ్యంగా సాహు మహారాజ్ అంటే ఇతను పద్దెనిమిది వందల డెబ్భై ఆ ప్రాంతంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ తెలుసు కదా మీకు ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఎవరమ్మా మన దేశ మొట్టమొదటి ఎస్సీ బీసీ మైనార్టీలకి బహుజనులకి రిజర్వేషన్ కల్పించినటువంటి మహాపురుషుడు మరి ఆయనని వెలుగులోకి అనేక సంస్కరణలు చేసి ఆయనకు వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా పూలే గారు మరి ఆ కోవకే చెందినటువంటి మహాత్మా పూలే గారు పూణే నగరంలో కొన్ని పాఠశాలలు ఏర్పాటు చేస్తే అది సత్య సౌజక సమాజ అనే పేరుతో ఆ పాఠశాలని ప్రారంభిస్తే ఆ పాఠశాలకి ఆనాడు పంతొమ్మిది వంద పద్దెనిమిది వందల తొంభై నాలుగులో డబ్బు అంటే ఆ కాలంలో డబ్బు కేటాయించడం చాలా గొప్పతని డబ్బు కేటాయించినటువంటి వ్యక్తి సాహు మహారాజు గారు ఈయన ఛత్రపతి శివాజీ వంశానికి చెందినటువంటి భోన్స్లే వంశానికి చెందినటువంటి మహారాజు అంటే దాదాపు నాలుగో తరమైనటువంటి మహారాజు మరి సాహు మహారాజు గారు అనేకమైనటువంటి సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి సాహు మహారాజు గారు శ్రీ విద్య వ్యాప్తి కొరకు కొన్ని పాఠశాలని సత్య సోజక్ సమాజ్ నుండి పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మహాత్ముడు మహనీయుడు మహాపురుషుడు సాహు మహారాజు గారు మరి ఆ కాలంలో బాల్య వివాహాలు చేయకూడదు అని వ్యతిరేకించినటువంటి వ్యక్తి బాల్య వివాహాలు అడ్డుపడినటువంటి వ్యక్తి సాహు మహారాజు గారు అలాగే చిన్న వయసులో పెళ్ళిళ్ళు జరిగితే ఆ యొక్క పెళ్లి జరిగినటువంటి సోదరి భర్త చనిపోతే మరి ఇంటికే పరిమితమై శిరోమణం చేసి ఇంట్లోనే కూర్చోబెట్టేటువంటి వారు ఆ కాలంలో మరి అది కాదు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదువుకోవాలి చదువు జ్ఞానాన్ని ఇస్తుంది చదువుని ఉపా చదువు ఇస్తుందని గుర్తించినటువంటి వ్యక్తి మహాత్మ పూలే సావిత్రిబాయి పూలే సాహు మహారాజు పద్మాశేఖ్ గారు మరి ఎవరైతే వీడియోస్ ఉన్నారో వాళ్ళకి విద్యా వ్యాప్తి చేసినటువంటి వ్యక్తి వాళ్ళకు ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి మళ్ళీ ఈనాడు మనం ఒకటి గుర్తించుకోవాలి మన గుళ్ళల్లో పూజలు ఎవరమ్మ బ్రాహ్మణులే పురోహత్యం చేస్తారు కదా ఆ కాలంలోనే పద్దెనిమిది వందల తొంభై ఆ కాలంలోనే అంటే మనకు స్వతంత్రం రాక మునిపే బ్రాహ్మణేతరులు అంటే ఎస్సీలు ఎస్టీలు బీసీలు వీళ్ళు పురోహిక్తం అంటే పౌరోహితం గుళ్ళల్లో స్వామి దూపదీప నైవేద్యాలకి ఏర్పాటు చేసినటువంటి మహాపురుషుడు సాపు మహారాజ్ మరి ఇదే కాదు అనేకమైనటువంటి సంస్కరణలు ఉపాధి అంటే ఇప్పుడు మనకు ఉపాధి ఉంటేనే ఏదైనా సాధించగలం విద్య ఉంటేనే విద్యతో పాటు ఉపాధి అవసరమని గుర్తించినటువంటి వ్యక్తి వ్యవసాయం అవుతామని గుర్తించినటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఏదైతే మనకి సెలయేర్లు ఉంటాయి మీ ఊర్లలో నదులు ఉంటాయి కదా చిన్న చిన్న నదులు చెక్ డ్యాములు డ్యాములు ఆ కాలంలోనే బ్రిటిషర్తో మాట్లాడి నిర్మించినటువంటి తన రాజ్యంలో సుభిక్షంగా ఉండాలని సంకల్పించినటువంటి వ్యక్తి సాహు మహారాజు గారు కనుకనే మరొక్కసారి మేము రిఫర్ చేస్తాం కేంద్ర ప్రభుత్వానికి కూడా బీజేపీ ప్రభుత్వానికి కూడా రాష్ట్ర మన దేశ ప్రధానమంత్రికి కూడా మరి మన రాష్ట్రపతి ఎవరుమా ఎవరేమ ద్రౌపది ముర్ము ఒక ఆదివాసి ఒక గిరిజనురాలు అంటే ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఈరోజు ఆమె రాష్ట్రపతి అయిందంటే దీనికి అంత కారణమూరు వీళ్ళే వీళ్ళు చేసినటువంటి సంస్ ఈ ఈరోజు దేశ ప్రధాన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఈరోజు ఆమె రాష్ట్రపతి అయిందంటే దీనికంత అంత కారణం ఎవరు వీళ్ళే వీళ్ళు చేసినటువంటి సం సంస్కరణలే ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా బీసీ అని చెప్పుకుంటున్నారంటే వీళ్ళు చేసినటువంటి సంస్కరణలే కనుక వీళ్ళని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి వీళ్ళంతా దేనికోసం ఇంత పోరాటం చేశారు తమకున్నటువంటి ఈయన రాజు తనకున్నటువంటి డబ్బుతో ఆయన ఏమైనా చేసుకోవచ్చు కానీ పేదల కోసము బడుగు బలహీన వర్గాల కోసము ఏంటికి వీళ్ళు ఇంత తాపాత్ర పడారు ఈ భారతదేశంలో మిన్న కులాలు సేవా కులాలు వృత్తి కులాలు సంచార జాతి కులాలకు సంబంధించినటువంటి బహుజనులు అనేటువంటి వారు వెనకబడినటువంటి వారు వారికి ఏంది లేదు ఖచ్చితంగా వారికి మొట్టమొదటి జ్ఞానం రావాలంటే విద్య అవసరము విద్యతో పాటు ఉపాధి అవసరము ఉపాధితో పాటి సంస్కరణ అవసరం అనేటువంటి చాటి చెప్పినటువంటి మహనీయుల్ని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా సాహు మహారాజు గారి గురించి కావచ్చు సావిత్రిబాయి పూలే గారి గురించి కావచ్చు అట్లా మహాత్మా పూలే గారి గురించి కావచ్చు పాఠాంశాలు దేశ పాఠాంశాల్లో నాగరికత ప్రపంచంలో భావి భారత పౌరులకి తెలియబరచాల్సినటువంటి అవసరము మన దేశ ప్రధాని గారికి కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అలాగే మరొక్కసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి అలాగే మన ఎవరైతే యువనాయకుడు విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా మా మహాపురుషుల్ని ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది కాదంటే వీడికి అడుగుతూనే పిల్లలకు అడుగుతూనే ఇతను ఎవరో తెలియనటువంటి పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాము మేము కనుక వీళ్ళని గుర్తించాలంటే ఖచ్చితంగా బుక్కు పాఠాంశాల్లో వీళ్ళ జీవిత చరిత్రని పొందుపరచాలి అలాగే కేరళలో ఈ మధ్య కాలంలో ఒకటి జరిగిన తల్లి మీకు అంత తెలియదేమో తెలుసుకోండి కేరళలో బుక్ ఏవైతే పాఠాంశాలు ఉన్నాయో పాఠాంశాల్లో రాజ్యాంగాన్ని పాఠాంశంగా చేర్చినటువంటి ఈ దేశంలో కేరళ ప్రభుత్వం అలాగే మన రాష్ట్రంలో కూడా మన చరిత్ర తెలుసుకోవాలి మహాపురుషులు తెలుసుకోవాలి దాంతోపాటి రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి రాజ్యాంగాన్ని తెలుసుకున్నప్పుడే మీ జ్ఞానోదయం ఇంకా ఎక్కువ అవుతుంది ఆయన సన్నా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం కల్పించినటువంటి మరి అడుగుతూనే మా మిత్రుడు వేణు అడుగుతూనే ఇవన్నీ ఏర్పాట్లు చేసిన దానికి అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షుడు వేణుకి ధన్యవాదాలు తెలుపుతూ మరి హాస్టల్ వార్డర్ గారికి దిల్షాద్ గారికి మరి వారి సోదరికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు ఇస్తున్నారు జై భీమ్ జై బాబాసాహెబ్